ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం ముగిసింది, గ్రాండ్ సక్సెస్ అయితే అయిందని చెప్పాలి. మేదరమెట్లలో దాదాపుగా 15 లక్షల మంది టార్గెట్గా పెట్టుకున్నారు. చాలామంది అయితే వచ్చారు. 15 లక్షల మంది టార్గెట్ రీచ్ అయితే అయింది. అధికార పార్టీకి సంబంధించిన ఇదొక సిద్ధం సిరీస్లో భాగంగా ఇది చివరి సిరీస్లో నాలుగో సిద్ధం సభ మేరడమెట్లో జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే అంత అనుకున్నట్టు ఇక్కడ జరగలేదు. ఏంటంటే మేనిఫెస్టో ప్రకటన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేస్తారనుకున్నారు. కానీ నాకు తెలిసి దానికి ప్రత్యేక వేదికనైతే ఒకటి మరొకటి ఇంకొకటి ఉంటుందనిపిస్తుంది. బహుశా అది వేరే మాదిరిగా భారీ బహిరంగ సభ మాదిరిగా ఉంటుందా, మరి ఇంకే మాదిరి ఉంటుంది ఓన్లీ మేనిఫెస్టో ప్రకటనకు అనేది తర్వాత చెబుతాము, త్వరలో ప్రకటిస్తాము, చెప్పేదే ఇస్తాము, ఇచ్చేదే చెబుదామని జగన్ గారు అయితే చాలా పర్ఫెక్ట్గా కండిగా చెప్పుకొచ్చారు. అయితే ఇక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సాగిన ప్రసంగం దాదాపుగా గంట సేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన మూడు అంశాలపై చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. ఒకటేంటంటే తాజా పొత్తుల గురించి, రెండేంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన మంచేంటి, ఏదైనా జరిగిందా, ప్రజలకు ఏమైనా మేలుందా, మూడేంటంటే వైఎస్ జగన్ హయాంలో ఏం జరిగింది. చాలా వివరంగా, చాలా క్లుప్తంగా, చాలా పర్ఫెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి విశ్లేషణ పూర్తిగా గంటసేపు సిద్ధం సభలో భాగంగా సిద్ధమా సిద్ధమా అంటూ ఓ రకంగా ప్రజలను ఎంకరేజ్ చేస్తూ, ఓ రకంగా ప్రజలకు ఉర్రూతలూపించే మాదిరిగా మాట్లాడుతూ పంచు డైలాగులను పేలుస్తూ జగన్ తన యొక్క ప్రసంగం అయితే ముగిశారు. ఇప్పుడే సిద్ధం సభ ముగిసింది అల్టిమేట్గా. అయితే ఈ నాలుగో సిద్ధం సభతో TDP, Janasena, BJP, Congress, CPI, CPM పార్టీలందరికీ అయితే చెమటలు అయితే పట్టాయి. ఎందుకంటే ఒక రాజకీయ సభ అంటే నార్మల్గా ఓ భారీ బహిరంగ సభ మా అంటే ఒక 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాల్లో సభ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. సర్వసాధారణంగా పక్క రాష్ట్రాల్లో చూస్తుంటాము, ఎక్కడైనా అదే జరుగుతుంటుంది. కానీ ఇక్కడ వెరాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైసీపీ పార్టీకి సంబంధించిన ఈ సిద్ధం ప్రోగ్రాంలు దాదాపుగా వందల ఎకరాలు, 100-150 ఎకరాలు అనుకుంటా బహుశా, ఓన్లీ కార్ పార్కింగ్లకే 100 ఎకరాలు కేటాయించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికే. అలాగే ప్రజలకు ఒక భారీ గేట్లను ఏర్పాటు చేయడము, రోప్ అయితేనేమి, ఇదంతా చాలా నూతన కొత్త విధానం. ఇది చాలా అద్భుతంగా సక్సెస్ అయింది. ఐడియా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. దాన్ని ఇంప్లిమెంట్ పర్ఫెక్ట్గా చేశారు. ముఖ్యమంత్రి జగన్ కరెక్ట్ టైమింగ్కు రావడం కానీ, తన యొక్క నడక కానీ, ప్రజలను అభివాదం చేసుకునే తీరు కానీ, కష్టాలున్న వాళ్ళు పేపర్లు లేపి ఎవరైనా హెల్ప్ అడిగితే వాళ్ళను అక్కడికి పంపించండి అని హెలికాప్టర్ దాకా వాళ్ళను తీసుకురావడం అయితేనేమి, ఇదంతా ఒక ఎకో సిస్టమ్ అంతా ఒక ప్రణాళికబద్ధంగా సాగిన ప్రతి వ్యవహారంకు, ప్రతి దాని వెనకాల ఉన్న కలెక్టర్లకు, దాని వెనకాల ఉన్న వందలాది మంది సభ్యులకు, మెయిన్ మెయిన్ టీం మెంబర్స్ అందరికీ కూడా ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే సిద్ధం సభలు సక్సెస్కు. ఇక సిద్ధం సక్సెస్తో పాటు ప్రజలకైతే క్లియర్గా ఒక పాయింట్ అయితే క్లియర్గా అర్థమైపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో మొదట పొత్తుల గురించి తాను చాలాసేపు చెప్పుకొచ్చారు. అంటే పొత్తులు అనేవి అసలు తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఆ పొత్తులను వాళ్ళు మోస్తారు, అది కూడా ఎన్నికల టైంకు. తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే ఈ నరేంద్ర మోదీకి సంబంధించిన ఎన్డీఏ కూటమి, బీజేపీ, ఈ ముగ్గురు 2014లో ఏ హామీలు ఇచ్చారు అనేది ఒక కాగితమే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో వీళ్ళు సంతకాలు చేసి ఇచ్చిన మేనిఫెస్టోని చూపించారు సిద్ధం సభలో. అమ్మా ఆడపిల్ల పుట్టగానే 25,000 డిపాజిట్ చేస్తానన్నాడు, చేసిండా అంటే లేదు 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 లేదు. ఇంకోటి రుణమాఫీ చేస్తానన్నాడా, లేదు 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 లేదు. డెవలప్మెంట్ ఈ మాదిరి చేస్తానన్నాడు, అందులో రాస్తుంది, సంతకాలు పెట్టుకున్నారు, లేదు లేదు, ఏది చేయలేదు. చంద్రబాబు, మోదీ, పవన్ ఈ ముగ్గురు కలిసి 2014లో ఏ హామీలు అయితే ఇచ్చారో, కాగితం మీద సంతకాలు పెట్టి ఇంట్లోకి పంపారో ఆ కాగితాన్ని జగన్ డైరెక్ట్గా సిద్ధం సభలో చూపిస్తూ అడిగారు. దీంతో ప్రజలు లేదు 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 అని చాలా హుందాగా చాలా గట్టిగా ప్రజానికం రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ అల్టిమేట్గా జగన్ ఈ పొత్తులు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, పవన్ కళ్యాణ్. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే వేస్ట్, కానీ ఆయన ఎప్పుడు కూడా పొత్తులో భాగంగానే, అంటే ఆయన కేవలం రాజకీయాల జెండాల కోసమే తాను ఎప్పుడు చూస్తాడు, గెలవడం కోసం తాను ఏదైనా ఏ బురదైనా నెత్తికి పూసుకుంటాడు, ఎవరి కాళ్ళనైనా మొక్కుతాడు, అవసరమైతే వాడిని తిడతాడు, అవసరమైతే వాడిని తిరుగుతాడు. ఢిల్లీలో కూడా జరిగింది అదే అని జగన్ చెప్పుకొచ్చారు. ఢిల్లీకి వెళ్ళి పడిగాపులు కాసి అల్టిమేట్గా పొత్తులో భాగంగా వాళ్ళను గ్రిప్లోకి తెచ్చుకొని వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని కాళ్ళ బేరానికి వచ్చి వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని వాళ్ళ చేతిలో పెట్టి అల్టిమేట్గా మళ్ళీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు చేయి చేయి కలుపుకొని మనం గ్రేటర్ బాబు అనుకుని వచ్చుకున్నారు. కానీ ఇక్కడ నీతి ఏంటంటే ఏ వ్యక్తి అయితే చంద్రబాబు నాయుడు మోదీ ఫ్యామిలీని తిట్టాడో, కేంద్రంను తిట్టాడో, నిలదీశాడో, ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకున్నది ఈయనే, ప్రత్యేక హోదా ఇవ్వట్లేదని తిట్టింది వాళ్ళని, ఇవన్నీ కూడా జగన్ గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఇక చంద్రబాబు చాప్టర్ గురించి మనం ఎంత చెప్పుకున్నా గంతే సొల్లు ఉంటుంది, ఎప్పుడు చూసినా అదే జిమ్మికి రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలు. ఆ క్యాడర్ను పూర్తిగా నాశనం చేసేసాడు, క్యాడర్ని ఎవరిని పట్టించుకోవడం లేదు, పూర్తిగా క్యాడర్ను పక్కన పెట్టి కార్యకర్తలను పక్కన పెట్టి పొత్తులో భాగంగా వానికి వీనికి సీట్లు ఇచ్చుకుంటా పోతున్నాడు. ఇదంతా మనకు సర్వసాధారణంగా తెలిసిన అంశమే. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి కూడా జగన్ వచ్చారు. ఈ పవన్ కళ్యాణ్కు కేవలం సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు, చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు. తను క్వశ్చన్ చేయడు, గివి కావాలన్నాడు. మరి పొత్తులో భాగంగా మాకు 5 సీట్లు ఎక్కువిస్తావా, 24 నాగేడ సరిపోతుంది, నేను సీఎం అభ్యర్థినని అనుకుంటున్నానే అని ఇలాంటివేవి కూడా ప్రశ్నించడు, ఇలాంటివేవి కూడా అడగడు. కాబట్టి ఈయన సెట్ అవుతాడు, నాకు కాస్తో కూస్తో ఈయనకి ఇమేజ్ ఉంది, నిలబడితే అని ఉర్రుకుంటూ ఒక నలుగురు జనాలు ఉంటారు, తద్వారా ఆ ఇమేజ్ని సైతం మన వైపు తిప్పుకోవాలి, ఆ క్రేజ్ను కూడా మన వైపు తిప్పుకోవాలి అన్న ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు పొత్తులో భాగంగా జనసేనను ముందే గుంజేశాడు. ఇది పవన్ కళ్యాణ్ కేవలం తన పక్కన ఎందుకు పెట్టుకున్నాడు, అవసరమైతే ఉంటాడు, అవసరం లేకపోతే వెళ్ళిపోరా అంటే వెళ్ళిపోతాడు. సో పవన్కు వాల్యూస్ ఏముండవు, అసలు ఏముండవు, రాజకీయాలు తెలియదు, ఏమీ తెలియదు, పార్టీలను ఎందుకు దుంకుతాడో తెలియదు, పార్టీకి ఎందుకు బయటకు వస్తాడో తెలియదు, అసలు ప్రజల ముందుకు పోయి ఏం మాట్లాడతాడో తెలియదు, ప్రజల కోసం ఎందుకు నిలబడుతున్నాను అని ఎందుకు చెప్తాడో తెలియదు, ఎక్కడ క్లారిటీ ఉండదు పవన్ కళ్యాణ్ గారికి. గత 4-5 ఏళ్ల నుంచే కాదు, 10 ఏళ్ల నుంచి కూడా పార్టీ పెట్టిన ఈ పెద్ద మనిషి ఇప్పటికి కూడా పట్టుమని 10 సీట్లు కూడా ఆయనకు బ్రహ్మాండంగా గట్టి స్థానం లేదు. ఆయన ఎక్కడి నుంచి నిలబడతాడో ఆయనకు తెలియదు. సరే, 24 పేర్ల అభ్యర్థులు దమ్మున్నాడు ఓడి ప్రకటన చేసిందంటే అది లేదు. 24 అని చూపించాడు ఒక ఐదంలో ఇట్లా ఇట్లా రాసి అప్పటికప్పుడు. కానీ ఇప్పటికి కూడా 24 మంది ఎవడో తెలియదు, ఎక్కడి నుంచి పోటీయో తెలియదు. ఇంకా హాస్యం ఏంటంటే పార్లమెంటు నుంచి పవన్ పోటీ అంటే ఇక అసెంబ్లీ కాదు, ఇక మొత్తం ఈ అసెంబ్లీ గెలిచి పోటీ చేసినాం మనం, ఇప్పుడు పార్లమెంటుకు పోతాం. ఆడపోయి ఢిల్లీలో హిందీలో గడగడలు ఆడిస్తాడా ఈ మొగోడు? ఇక్కడ తెలుగే సరిగ్గా మాట్లాడలేక ఆగమాగమై సబ్జెక్టు కరెక్షన్ ఏదేం మాట్లాడతాడో అవసరం లేని సందర్భంలో అవసరం లేని టాపిక్లో మాట్లాడే పవన్ కేంద్ర ఇంకా ఎంపీగా గెలిచి అక్కడికి పోతాడంట, ఇక్కడికి పార్లమెంటుకి. ఇవన్నీ కూడా జరిగే అంశాల. ఈసారి పవన్ పార్లమెంట్ కాదు కదా, అసలు ఎవడు ప్రజలు ఓటేయరు, ఎంపీగా ఓడిపోతాడు, అసెంబ్లీకి అయితే నిలబడే ఆస్కారమే కనిపించట్లేదు. ఇంకా మరి ఇంకేం పవన్ కళ్యాణ్? ఇక ఈ పొత్తులో భాగంగా ఇద్దరు పెద్ద మనుషులను పక్కకు పెడితే దేశ ప్రధాని నరేంద్ర మోదీ. ఈ మోదీ గారికైనా కొంచెమైనా ఉండుండాలి అని కూడా జగన్ ఇండైరెక్ట్గానే డైరెక్ట్గానే తిట్టేశాడు మోడీని కూడా. ఎందుకంటే ప్రధాని స్థాయిలో మోదీ చంద్రబాబు నాయుడుకు పడిపోతున్న గ్రాఫు, జనసేన స్టార్ట్ కాని గ్రాఫు, బీజేపీ నోటా కంటే దారుణం. ఈ ముగ్గురు జత కడితే ఏదో జరిగిపోతుంది. ఏం జరిగిపోతుంది? ఏమీ జరగదు. అల్టిమేట్గా వైఎస్ జగన్కు 4 ఓట్లు ఇంక ఎక్కువ పడతాయి, ఒక సీటు పోతుంది, అక్కడక్కడ ఓడిపోతారు అనుకున్న వాళ్ళు కూడా గెలిచే ఛాన్స్. ఇప్పటిదాకా జగన్కు ఓటు వేయని వాళ్ళు కూడా ఇక వేస్తాను అనిపించే ప్లాన్. ఇదంతా కూడా ఇప్పటిదాకా జగన్ ఇంకా మేనిఫెస్టో ప్రకటించక ముందే ఈ స్థాయి ఉంది. 100లో 90 మంది జగన్ ఓటేస్తానంటే 10 మంది ఓటు వెయ్యము అన్న వాళ్ళు సైతం మేనిఫెస్టో తర్వాత వేయచ్చు. 100లో 90 మంది జగన్కు ఓటు వేస్తామని చెప్పి ఆ 10 మంది వెయ్యము అన్న వాళ్ళు ఆల్రెడీ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో కలవగానే 5గురు అయితే ఇంకా జగన్కే మద్దతు అంటున్నారు ఆల్రెడీ. మరి ఈ స్థాయిలో ఈ పతనాలన్నీ చూస్తుంటే క్లియర్గా అర్థమయ్యేది ఒకటి, జగన్ గెలుపు చాలా గట్టిగా ఉంటుంది, దేశం మొత్తం మళ్ళీ చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సభలో సైతం మీటింగ్లో ఆయన అదే చెప్పుకొచ్చారు. ఒక్కొక్క అంశంగా ఈ పొత్తుల వివరాల గురించి చెప్పారు. ఇక తానేం చేశాడు? సరే, వీళ్ళందరూ చూసి 40 ఏళ్ళ చరిత్ర అంటున్నారు కదా, 40 ఏళ్ళ చరిత్ర, 13-14 ఏళ్ళు ముఖ్యమంత్రిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక్క పథకం, ఒక్క పేరైనా నాకు చెప్పండి అంటున్నాడు జగన్. ఇప్పటిదాకా వాళ్ళే చెప్పడం లేదు, ప్రజలది దేవుడెరుగు, చేసినోడు చెప్పాలా కదా. 40 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నావు, 40 ఏళ్ళ పెద్ద మనిషిని సీనియర్ మోస్ట్ అంటున్నావు, ఒక్కటంటే నేను ఇది చేశాను, నేను ఇది తెచ్చాను, నేను ఇది కట్టాను, పూర్తి స్థాయిలో ఏదీ లేదు, అన్నీ సగం సగం, అన్నీ మింగడం దుబ్బడం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి దీంతో పాటు ఇంకొక అంశం చెప్పుకొచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు 6 గ్యారంటీలతో పాటు 1 అని ఇంకోటి, అంటే టోటల్ ఒక 7 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 సూపర్ 6 అనేది ఒక చెత్త.
తెలంగాణలో 2 పథకాలు, ప్రస్తుతం ఆంధ్రాలో మంచి పథకాలు ఉన్నాయి అవి, కర్ణాటక ఇంకా ఎక్కడెక్కడ మంచి మంచి ఉన్నాయి ఆ మంచివన్నీ తీసి ఒక 6 పథకాలు సూపర్ 6 అని ఒక పేరు పెట్టి దానికి ఒక క్రేజ్ అయితే పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా చాలా క్లియర్గా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. ఒకటి ఏంటంటే సూపర్ 6 + 7 ఇవి పక్కన పెడితే తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇస్తున్న సంక్షేమ పథకాలలో ముట్టుకోని పథకాలు ఉంటాయి. ఏ ప్రభుత్వమైనా ఒకళ్ళు వచ్చి, ఇప్పుడు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 104 108 తెచ్చినప్పుడు ఎవరు వచ్చినా నెక్స్ట్ ఇయర్ దాన్ని జరపలేరు, టచ్ చేయలేరు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ సీఎం హోదాలో తాను ప్రకటించిన కొన్ని పథకాల్లో కొన్ని కొన్ని ముట్టుకోలేని పథకాలు ఉన్నాయి, స్కీమ్స్ ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా కొనసాగించాల్సిందే, వీటిని ఆపేయలేము, ఆపేస్తే పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది అనుకునేటట్టు కొన్ని ఉన్నాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు 8 స్కీములకు గాను సంవత్సరానికి దాదాపుగా 52,700 కోట్లు అవుతుందట. అంటే 52,700 కోట్లు అవుతుందట. సో అవి పక్కన పెడితే తాజాగా సూపర్ 6 + 7 అని ఇంకేదో పథకం యాడ్ చేసి చంద్రబాబు నాయుడు గారు టోటల్గా 7 స్కీమ్స్ చాలా బ్రహ్మాండంగా నేను ప్రజలకు ఇచ్చేస్తానని హామీ ఇచ్చి పడేస్తున్నాడు. హామీలు ఇవ్వడంలో చంద్రబాబు ఎప్పుడూ నెంబర్ 1, కానీ దాన్ని అమలు చేసి సక్సెస్ సాధించడంలో పూర్తి స్థాయిలో గుండు సున్నా. అయితే ఈ 7 స్కీములు చంద్రబాబు ప్రకటిస్తున్న సూపర్ 6తో పాటు +1 అని ఇంకోటి, ఈ 7 స్కీములకు గాను సంవత్సరానికి 87,312 కోట్లు అవుతుందట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పంచుతున్న పథకాలన్నిటికీ కలిపితేనే సంవత్సరానికి 75,000 కోట్లు దాదాపుగా అంతే, 75-76 వేల కోట్లు. దానికే మేము చాలా కష్టపడుతున్నాము, అవినీతి లేకుండా, డబ్బు ఎక్కడ వేస్ట్ కాకుండా చాలా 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 జాగ్రత్తగా మేము ఏదో మేనేజ్ చేసుకుంటూ పోతుంటేనే ఆ 75 చదరనికనే మాకు చాలా దమ్దమ్ అవుతున్న టైం ఇది. అలాంటిది చంద్రబాబు నాయుడు వచ్చి సూపర్ 6 + 7కే 87,000 కోట్లు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న కొన్ని పథకాలు టచ్ చేయలేని పథకాలు ఉంటాయి, ఆ పథకాలకు కూడా ఇవ్వాలి. ఆ పథకాలకు 52,700 కోట్లు, అంటే దాదాపుగా 1,40,000 కోట్లు ఒకటే సంవత్సరంలో ఏ మాదిరిగా సాధ్యమవుతుంది అని జగన్ గారు లేవనెత్తిన ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, చాలా కీలకం. ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే మనకు ఒక 10,000 మన ఇంటికి వస్తే ఆ 10,000లో మనం చదువుకుంటాం. 20,000 ఇంటికి వస్తే 20,000, 1,00,000 రూపాయలు ఇంటికి వస్తే దాని తగ్గట్టుగా ఈఎంఐలు ఉంటాయి, దాని తగ్గట్టుగా రాగానే పోయేటట్టుగా చాలా మార్గాలు రెడీగా ఉంటాయి. ఒక ఇంటికి ఒక స్మాల్ హౌస్కు ఉండే కండిషన్స్ ఇవి. ఒక ఇంట్లో ఒక వ్యక్తి పనిచేస్తుంటే ఆ వచ్చే ఆర్థిక వ్యవస్థ, ఆ ఖర్చులు ఈ రాష్ట్రానికి కూడా ఆ మాదిరిగా ఉంటుంది కదా, కాకపోతే చాలా ఎన్లార్జ్మెంట్గా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. వేరాజ్ ఇప్పుడే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ప్రతి పథకంకు డబ్బులు సంవత్సరానికి అయ్యే ఖర్చు 75,000 కోట్లు. అవి కూడా లంచాలు లేవు, ఎక్కడ ఒక డబ్బు దొబ్బే ఛాన్స్ ఇవ్వడం లేదు ముఖ్యమంత్రి జగన్. నేరుగా బటన్ నొక్కుతున్నాడు, పోతున్నాడు. డీబీటీ ఫార్మేట్ ఒకటి, నాన్ డీబీటీ ఫార్మేట్ ఒకటి. డీబీటీ ఫార్మేట్లో నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ బటన్ నొక్కితే చక్కన అకౌంట్లోకి పోవాలి. ఇవే దాదాపుగా చాలా 2.5 లక్షల కోట్లు పనిచేశారు ఏంది ఒక 5 ఏళ్ళలో. అంటే దాదాపుగా సంవత్సరానికి 75-76 కోట్లు. అంటే డీబీటీ నాన్ డీబీటీ రెండు కలిపి 75,000 కోట్లు దాకా ఖర్చు చేస్తుంటే అది కూడా అప్పులు తెచ్చో ఇంకోటి తెచ్చో ఏదో ఏదో చేసి మేనేజ్ చేయడం, తద్వారా ప్రభుత్వాన్ని గొప్పగా రాణిస్తూ అందులో అభివృద్ధి, అందులో సంక్షేమం, అందులో మంచి చెడ తుమ్మిన దగ్గిన ఎన్నో ఉంటాయి ప్రభుత్వానికి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా లంచాలు లేకుండా తావి లేకుండా ఇన్ని కట్టుదిట్టంగా చర్యలు పట్టుకుంటేనే ఈ మాదిరిగా నడుస్తుంది అని ఆయన చెబుతుంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ళ సీనియర్ పెద్ద మనిషి, 87,000 కోట్లు తాను సూపర్ 6 పథకంలో భాగంగా 87,000 కోట్లు అవుతుందట ఖర్చు. ఇది అధికార పార్టీ చెప్పిన లెక్కలు. ప్లస్ 8 స్కీములు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇస్తున్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న అప్పుడు అమ్మ ఒడి అని, అమ్మకు ఆసరా అని కొన్ని కొన్ని ఉన్నాయి. దానిలో పేర్లు మార్చి ఇవ్వాల్సినవి ఖచ్చితంగా ఇవ్వాల్సినవి ఉంటాయి. అవన్నీ ఇవ్వాలంటే దాదాపు 52,000 కోట్లు కొత్తవి. అంటే పాత ఒక 52,000 కోట్లు, కొత్త ఒక 87,000 కోట్లు, ఈ రెండు కలిపితే దాదాపు 1,40,000 కోట్ల రూపాయలు. ఎలా ఏ రకంగా చంద్రబాబు తెస్తాడు, పంచుతాడు? ఇదేదైనా సోయి పవన్ కళ్యాణ్కి లెక్కలు సోయున్నదా? ఏ సోయి లేని పవన్ కళ్యాణ్ ఆవేశమే హద్దు. ఇంకో హైలైట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టనీకి, అంటే తన వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్కు ఆయన ఖర్చులకు ఉంటాయి కదా, ఆయన సినిమాలో ఆయన తన వ్యక్తిగత ఖర్చుకు ఒక 5 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి డబ్బు లేకనే తాను లోన్ తీసుకున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. అది వ్యక్తిగత విషయం, సరే, అది సర్వసాధారణంగా తన ప్రక్రియ తను. అంటే తనకు అక్కడే ఆ స్థాయిలో ఒక డిసిప్లిన్ అనేది ఉన్నప్పుడు రాష్ట్రానికి వచ్చేసరికి ఇక్కడ చాలా మెంటాలిటీగా ఉండాలి. ఏ దానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, వచ్చు రాబడి ఏంటి, పోబడి ఏంటి, ఇవన్నీ కూడా అధ్యయనం చాలా పెద్దగా ఉండి ఉంటేనే రాజకీయాల్లో రాణిస్తారు. ఇవేవీ తెలియదు పవన్ కళ్యాణ్. విచ్చలవిడిగా మాట్లాడతాడు, నోటికి ఎంత వస్తే అంత. కానీ అల్టిమేట్గా ప్రజలకు ఏదో అందంగా ఉంటాడు పవన్, తప్పులేదు, సినిమా హీరో, పక్కాగా సినిమాలో పనికొచ్చే ఐటమ్ అయినా, కానీ అది రాజకీయానికి వాడుతాను, డ్రెస్సింగ్ ప్రాపర్గా ఇట్లా లాల్చి పైజామా వేసుకుని వచ్చి హంగామా చేస్తాను, జుట్టుంది కాస్త, వీడియోగ్రాఫర్ దూరం నుంచి లాంగ్ లెంత్లో షార్ట్స్లో పర్ఫెక్ట్ యాంగిల్స్తో తనను హైలైట్గా చేసి దాన్ని మార్కెట్ చేస్తానంటే అది కాదు కదా. ఈ లెక్కలు ఏమి తెలియని పవన్ కళ్యాణ్ చంద్రబాబు దాదాపుగా చంద్రబాబు గారు 1,40,000 కోట్ల రూపాయలు మనం అగ్రిమెంట్ ఇస్తున్నాము ప్రజలకు మేనిఫెస్టో రూపంలో, చేయగలమా సార్ అని సోయి శుద్ధి పవన్కుందా? రేపు పొద్దున ఏ రకంగా చంద్రబాబు ఎగ్గొడితే ఎగ్గొట్టే పథకాలే కదా ఇవన్నీ, ఏడికే తెస్తాడు? 70 ఆల్రెడీ మళ్ళీ చంద్రబాబు అధికారంలో రాగానే స్కాములు స్కీములు ఎక్కువైపోతాయి, దొబ్బుడు ఎక్కువ ఉంటుంది. నాన్ డీబీటీ డీబీటీ ద్వారా బటన్ నొక్కితే ఆ డబ్బులు పోయే రోజులు కావు చంద్రబాబు హయాంలో. అందరూ పంచుకొని తినాలా, అందరూ మింగుతేనే బతుకుతాం. కేవలం చంద్రబాబు గారిది ఈ మాదిరిగా కొత్త మేనిఫెస్టో ఉంటుందని కూడా జగన్ గారి ప్రకటన సిద్ధం వేదికగా చేశారు. తానేం చేశారో కూడా చెప్పారు జగన్. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలను ఏ రేంజ్లో పథకాలు విడుదల చేశారో, 2,50,000 కోట్ల రూపాయలు అవినీతి లేకుండా ఒక్క రూపాయి ఒక చేతికి దాకకుండా మట్టంటకుండా డబ్బులు మీ ఖాతాలోకి రావడమే కాదు, ప్రతి ఒక్కరికి ఎంతో అంత సహాయపడ్డం. ఒక విద్యార్థి బడికి పోతే తల్లి ఖాతాలో 15,000 ఇవ్వడము, ఇట్లా అనేక రూపంలో అనేక సంస్కరణలు తెచ్చిన విధంగా జగన్ తెచ్చారు. ఇవన్నీ సాఫీగా జరగాలన్నా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ముందుకు కదలాలన్నా ఖచ్చితంగా మళ్ళీ మనం రావాలి అని జగన్ పట్టుదలతో ఉన్నారు. ఇక మరికొన్ని కొత్త మేనిఫెస్టోలో ఏం చెబుతారు అనేది ఇక కొత్త దందా వేరే, అది దాంట్లో కూడా పెద్దగా ఏమీ చెప్పరు, ఎందుకంటే డబ్బులు కూడా చాలా షార్టేజ్ ఉన్నాయి కాబట్టి లిటిల్ బిట్ ఆఫ్ మేనేజింగ్ అనేది కనబడుతుంది. అంతకు మించి మాత్రం బీభత్సంగా మళ్ళీ డబ్బులు పంచే కార్యక్రమం ఉండదు. ఇవే కొద్దిగా అటు ఇటుగా పెంచే ఆస్కారం ఉంది.
తద్వారా లాభదాయకంగా అభివృద్ధి వైపు కూడా నెక్స్ట్ 5 ఏళ్లలో ఏం చేస్తారో అనేది కూడా జగన్ తన మేనిఫెస్టోలో చెప్పే ఆస్కారం కనబడుతుంది. అల్టిమేట్గా ఏంటంటే ప్రభుత్వం ప్రజలు ఒకటి గ్రహించాలా, డబ్బులు ఈ మాదిరిగా ఉన్నాయి, ఖర్చులు ఈ మాదిరిగా ఉన్నాయి, ప్రజలకు ముందుకు ఎవడు నిజాయితీగా నిలబడుతున్నాడు, మా ముందు నిలబడి నిజాయితీగా గిది గిది అని క్లారిటీగా ప్రజలకు ఎవరు వివరిస్తున్నారు? చంద్రబాబు చెబుతున్నాడా, జగన్ చెబుతున్నాడా? ఈ జగన్ అయితే చాలా క్లారిటీగా ఉన్నాడు, ప్రభుత్వం నడిపాడు, 5 ఏళ్ల నుంచి కరోనా కష్టకాలంలో కూడా అద్భుతంగా పనితీరుతో కనిపించాడు. చాలామంది ప్రాణాలు పోగొట్టుకోకుండా కరోనాల ఆరోగ్యశ్రీ డైరెక్ట్ హాస్పిటళ్లను అప్రమత్తం చేసి చుక్కలు చూపించాడు హాస్పిటల్ పెద్ద పెద్ద వాళ్ళకు. తద్వారా సామాన్యులు హ్యాపీగా బతికే ఛాన్స్ ఉంది. కానీ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు కరోనా లాంటి సమయంలో పోయి హైదరాబాద్లో దాక్కుని హైదరాబాద్లో నిద్రపోయి ఫోన్లు టెలికాన్ఫరెన్స్లు అంటూ హడావుడే తప్ప దెబిడి దిబిడి ఏమీ లేదు. ఇక నారా లోకేష్ గురించి మాట్లాడితేనే వేస్ట్, పవన్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంతే వేస్ట్. బీజేపీకి నోటా, కాంగ్రెస్ నోటా, ఈ నోటాల గురించి తిప్పికొట్టినా ఏమీ రాదు. మరి అల్టిమేట్గా చేసేది ఎవడు, చెప్పేది ఎవడైంది, మంచి ఏవేవి చేస్తారు? అల్టిమేట్గా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారే తప్ప మరొకరు కాదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఓట్లు కాదు, సీట్లు కాదు, ఇంకోటి కాదు, మీకు మంచి జరగాలంటే రాబోయే మీ తరాలకు మీ ఇంట్లో ఉన్న 10వ తరగతి విద్యార్థి రేపు డిగ్రీ బీటెక్ వెళ్ళి మంచి ఉద్యోగం సాధించాలంటే, బిజినెస్లో అద్భుతంగా ఏదైనా పెట్టుబడులకు రావాలన్నా, వాడికి ఏమైనా ప్రోత్సాహం అందించాలన్నా ఇలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రి, లాంటి ఆలోచన కలిగిన ముఖ్యమంత్రి, ఇలాంటి వాళ్ళు ఉంటేనే సాధ్యం తప్ప మరొకరికి కాదు అన్నది ఆలోచన చేయండి. సిద్ధం సభలో ఇంకోటో ఇంకోటో ఇవన్నీ బాగుంటాయి, కానీ అల్టిమేట్గా మీరు ఆలోచన చేస్తేనే ఇంకా బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడుతున్నది ఎవరి కోసం? తనకు డబ్బు లేకనా, తనకు పరపతి లేకనా? హ్యాపీగా కాలు మీద కాలు వేసుకుని కొన్ని వందల కోట్లు హ్యాపీగా మేనేజ్ చేసుకోవచ్చు తన కంపెనీలకు ఉన్న పెట్టుబడులు కంపెనీల ద్వారా. కానీ ఎందుకు డబ్బే సంపాదించాలి, డబ్బే ఎజెండా అనుకుంటే మాత్రం ఈ పనులు చేయాల్సిన అవసరం లేదు కదా. తన తండ్రి ఫోటో పక్కన తన ఫోటో ఉండాలని కూడా ఈ సభలో చెప్పడం జరిగింది. మంచిగా పేదవాళ్ళ బతుకులను మార్చడమే నా లక్ష్యం అని చెప్పడం జరిగింది జగన్ గారు. చనిపోయిన తర్వాత కూడా కొన్ని హిస్టరీలో ఎప్పటికీ అన్ని హిస్టరీలో నేను ఉండాలి అనే తపన తాపత్రయం ఉందని చెప్పారు జగన్ గారు. ఇవన్నీ తనలో ఉన్న ఒక మొండి గట్టాలని చెప్పాలి, మొండి ధైర్యం అని చెప్పాలి, దేవుడి ఆశీస్సులు అని చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా మనం కొంచెం మనం కూడా ప్రజల నుంచి కూడా మనకేం జరుగుతుంది, మనం ఎంత మనం పైకి వెళ్ళాలి, ఇలాంటి ప్రభుత్వాన్ని ఆసరాగా పెట్టుకున్న ఆలోచన మనకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. పైవాడు కూడా మన వైపు మంచి కోసం పుషప్ ఉంటుంది. ఈ వీడియో నా లైక్ కొట్టింది, తప్పకుండా షేర్ కూడా చేయండి. Thank you.